మీలో చాలామంది పాండురంగ మహత్యం సినిమాలు తప్పించి విడిగా పాండురంగ స్వామిని దర్శనం చేసుకుని ఉంటుంటారు. ఎందుకంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒకే ఒక్క పాండురంగ స్వామి ఆలయం ఉంది. అది machilipatnam లోని chilakalapudi లో ఉన్న రుక్మిణి పాండురంగ స్వామి ఆలయం అన్నమాట. దాదాపుగా వందేళ్ల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో నూట ఎనిమిది ఉపాలయాలు, అలానే వెయ్యి శివలింగాలతో కూడిన ఒక మందిరం కూడా ఉన్నాయన్నమాట. వీటితో పాటుగా ఈ ఆలయానికి చెందిన అనేక ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుందాం ఈ వీడియోలో. నేను మీ Nagarjuna Kolli, వీడియోలోకి వెళ్దాం పదండి. మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. మరొక అద్భుతమైన ట్రావెల్ వీడియోకి మీ అందరికీ స్వాగతం. సో ఇంట్రోలో చూపించినట్టు నేను ఇవాళ మీకు machilipatnam దగ్గరలో ఉన్న chilakalapudi అనే గ్రామంలో పాండురంగ స్వామి దేవాలయం ఒకటి ఉందన్నమాట. సో ఆ దేవాలయాన్ని చూపించబోతున్నాను. ఆ వివరాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ముందుగా నన్ను చూడటం ఇదే మొదటిసారి అయితే కనుక ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళండి, అక్కడ ఉన్న వీడియోలన్నీ చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చినా నచ్చకపోయినా ఏదైనా కానీ కామెంట్లో షేర్ చేయండి. సో నేనైతే మీ కామెంట్కి రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. సో ఇవాళ వీడియో నచ్చినట్లయితే దాన్ని కూడా మీ ఫ్రెండ్స్ అందరితోనూ షేర్ చేసుకోండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఇవాళ వీడియోలోకి వచ్చేద్దాం. సో చాలామంది తెలుసు కదా నాది mopidevi అని చెప్పి. నేను ఇప్పుడు mopidevi నుంచి బయలుదేరాను అనమాట. సాయంత్రం నాలుగు అవుతుంది దగ్గర దగ్గరగా. సో ఇలా వచ్చానమాట. హైవే రోడ్డు ఉంటుంది, బాగానే ఉంటుంది అనమాట రోడ్డు. విజయవాడ నుంచి కూడా రావచ్చు. విజయవాడ నుంచి ఆల్మోస్ట్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా హైవే, అటు నుంచి రావాలన్నమాట. ఇప్పుడు మనం ఇలా వెళ్ళాలి. నేనైతే కనుక ఈ గుడి యొక్క గూగుల్ మ్యాప్స్ లొకేషన్ అనేది మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాన్ని ఫాలో అయిపోండి. రావటం అయితే చాలా తేలిక. machilipatnam అంటే అన్ని రకాలుగానే ఉంటుంది. ట్రైన్ కావాలంటే ట్రైన్కి రావచ్చు, లేదంటే బస్కైనా రావచ్చు. సో రావటం అనేది పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇక్కడికి వచ్చాక దగ్గరలో కూడా మంచి మంచి ఉన్నాయి, మంగినపూడి బీచ్ అని, పాండురంగ స్వామి గుడి. సో ఇంకా దగ్గరలో అయితే కనుక మనకి విజయవాడ చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు, లేదంటే మా ఊరు mopidevi రావచ్చు, లేదంటే అటు పక్కన ఉన్న హంసలదేవి, ఇలా మంచి మంచి ప్లేసెస్ అన్ని కవర్ చేయొచ్చు. అక్కడికి అవి చూడటానికి వచ్చిన వాళ్ళు దీన్ని కూడా చూడొచ్చు అనమాట. ఒక మంచి ట్రిప్ లాగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే కనుక మనం గుడి దగ్గరికి వెళ్దాం. ఓకే పదండి. సో ఫైనల్గా అయితే మనం పాండురంగ స్వామి ఆలయానికి వచ్చేసాం అనమాట. సో లోపలికి బండి వేసుకెళ్ళొచ్చు. సో చూడండి పైన చూడండి, కీర్ పండర్పురం అని ఉంది, చూస్తున్నారు కదా. సో కీర్ అంటే మరాఠీలో చిలక అని అర్థం అనమాట. సో ఈ ఊరి పేరు chilakalapudi కదా, అందుకని చెప్పి అలా పెట్టారు పేరు. సో వందేళ్ల నాటిది కాబట్టి కట్టడం కూడా అలాగే అందంగా ఉంది, పాత డిజైన్లతో. చూడండి ఎంత బాగుందో.
చూడండి ఎంత పాతకాలపు నాటి కట్టడాల్లాగా కనిపిస్తున్నాయి చూస్తున్నారా. రుక్మిణి పాండురంగ స్వామివారి దేవాలయం, కీర పంఢరీపురం. ఎంత అందంగా ఉందో చూడండి బయట నుంచే. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ వ్యూ ఉంది కదా, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పాండురంగ స్వామి మహత్యం అని చెప్పి సీనియర్ ఎన్టీఆర్ గారిది మూవీ ఉంది కదా, దానిలో ఆఖరికి ఈ వ్యూనే చూపిస్తారనమాట. అది క్లిప్పింగ్, చిన్న క్లిప్పింగ్ నీకు స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. పైన చూడండి ఎంత బాగుందో, వినాయకుడు ఉన్నాడు పైన. chilakalapudi ఇంకొక దానికి ఫేమస్ అనమాట. అదేంటంటే రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్కి. సో ఎక్కడ చూసినా కూడా మీకు ఆ సెంటర్లో చూసినా కూడా అవే కనిపిస్తాయి. ఇక్కడ కూడా అవే ఉన్నాయి. ఈ గుడికి వచ్చినప్పుడు వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట మీరు. చల్లటి గాలి వస్తుంది ఇంకా గుడిలోకి ఎంటర్ అవుతూ ఉండగానే. సో ఇప్పుడు నేను వచ్చింది సాయంత్రం పూట అనమాట. మీకు ఒక డౌట్ వచ్చి ఉండాలి. సో పడమర వైపు అటు, కానీ గుడిలోకి ఎంటర్ అయ్యేది పడమర వైపు నుంచి. కానీ చూస్తే ఆలయం స్వామివారు మాత్రం తూర్పు ముఖంగా ఉంటారనమాట. సో ఇప్పుడు మనం అటువైపుగా వెళ్ళి స్వామివారిని ఇటు చూస్తాం. సో ఇలా వరుసగా ఉపాలయాలు ఉంటాయి అన్నమాట. నూట ఎనిమిది ఉపాలయాలు ఉంటాయి. సో ఇది వచ్చి ప్రధాన ఆలయం. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఇవన్నీనేమో ఉపాలయాలు అన్నమాట. నేను అన్నీ చూపించడం కష్టం, కానీ నేను తిరుగుతూ అన్నిటికన్నా ముఖ్యమైనవి ఏమైనా ఉంటే కనుక అవి చూపిస్తాను. సో సాయంత్రం నాలుగింటికి ఓపెన్ చేస్తారనమాట. ఇప్పుడు నాలుగైంది. ఒకసారి లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాం.
ఇప్పుడైతే మనం ఆలయానికి ముందు భాగంలో ఉన్నాం. ఇక్కడ కోనేరు ఉంటుంది అన్నమాట. నార్మల్గా ఏ ఆలయాలన్నిటికీ కూడా ముందు నుంచి ఉంటుంది కదా ద్వారం, కానీ ఇందాక మనం చూపించినట్టుగా పడమర వైపు నుండి ఉంటుంది. సో ఇదిగోండి ధ్వజస్తంభం ముందర ఉన్నాం అనమాట. ఇక్కడ చూస్తే మనకి రుక్మిణి పాండురంగ స్వామి ఇద్దరు కనిపిస్తారు. లోపల కూడా స్వామివారు ఇలాగే ఉంటారు. నేను సాధ్యమైనంత వరకు స్వామివారిని చూపించడానికి ప్రయత్నిస్తాను. గర్భగుడిలో మనం కొన్ని కొన్నిసార్లు అవరోధాలు ఎదురవుతుంటాయి కదా, మనం వీడియోలు తీయకూడదని చెప్తుంటారు కదా. సో చూద్దాం, ఒకవేళ తీయకూడదంటే మనం చేయగలిగింది లేదు. ఆలయంలోకి ఎంటర్ అవబోతున్నాం ఇప్పుడు. లోపలంతా కూడా చాలా విశాలంగా ఉంది చూడండి. అక్కడ స్వామివారు ఉన్నారు, పాండురంగ స్వామి. స్వామివారికి ఎదురుగుండా ఆంజనేయ స్వామి అని చెప్పి నేను విన్నాను, చూద్దాం ఉండండి. సో అవును, ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి అనమాట. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అనమాట. సో మీరు ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు, కనిపిస్తున్నారు కదా. సో స్వామివారికి నేరుగా ఎదురుగుండా ఉంటారనమాట. స్వామివారు కొద్దిగా కనిపిస్తున్నారేమో, వీడియో తీయొచ్చలేదు చూ తెలియదు మనకి, వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను. నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చేసాను. కానీ మనకు తెలిసిందే కదా, ఇలాంటి కొన్ని కొన్ని ఆలయాల్లో మూలవిరాట్ని వీడియో తీయనివ్వరు అనమాట. ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే నాకు యూట్యూబ్లో వీడియోలు పెట్టేస్తున్నారు, అందుకని చెప్పి వీడియో తీయనివ్వట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో అందుకని నేను మీకు స్వామివారిని స్వయంగా వీడియో తీసి చూపించలేకపోతున్నాను. ముందుగా అసలు పాండురంగ స్వామి గురించి తెలుసుకుందాం కొద్దిగా. సో పాండురంగ స్వామి విష్ణుమూర్తి యొక్క ఒక అవతారం అనమాట. సో ఆయన ముందుగా వెలిసింది వచ్చేసి మహారాష్ట్రలోని పండర్పూర్ అనే ఒక ఊర్లో అనమాట. సో ఆ చరిత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పండర్పూర్లో పుండరీకుడు అని చెప్పి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. ఆయనకి చిన్న వయసులోనే పెళ్ళైన తల్లిదండ్రుల్ని భార్యల్ని సరిగ్గా పట్టించుకోకుండా వ్యసనాలకి లోనై ఉండేవాడు అనమాట. కొన్నేళ్ల తర్వాత ఆయన కుక్కుట మహర్షి అనే మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళటం జరుగుతుంది అనమాట. ఆ మహర్షి యొక్క బోధనల వల్ల తల్లిదండ్రుల్ని ఎంత బాగా చూసుకోవాలో తెలుసుకున్న పుండరీకుడు ఇంటికి వచ్చి తన తప్పు తెలుసుకుని తల్లిదండ్రుల్ని చాలా బాగా చూసుకోవటం మొదలు పెడతాడనమాట. సో మారిన ఈ పుండరీకుడిని చూసి శ్రీకృష్ణుడు చాలా ఆనందించి తనని పరీక్షిద్దామని చెప్పి ఒకరోజు తన ఇంటికి వెళ్తాడు. సో పుండరీకుడు ఆ సమయంలో తల్లిదండ్రులు ఇద్దరిని సేవిస్తూ ఉంటాడనమాట. శ్రీకృష్ణుడు, పుండరీక నేను నీ ఇంటికి వచ్చాను, బయటికి రావయ్యా అని చెప్పి పిలుస్తాడనమాట. కానీ పుండరీకుడు ఏంటంటే, స్వామి నేను ఇప్పుడు మా తల్లిదండ్రులకి సేవలు చేస్తాను, ఈ సమయంలో మీ దగ్గరికి రావటం కుదరదు, అలా నుంచోండి అని చెప్పి చెప్తాడనమాట.
సో స్వామివారు ఏంటంటే కాళ్ళు కాలుతున్నాయి, ఏం చేయమంటాం అంటే అక్కడ ఇటుక ఉంది, ఆ ఇటుక మీద నుంచోండి స్వామి అని చెప్పి చెప్పాడు అనమాట. సో ఆ ఇటుక మీద నుంచుంటూ నడుము మీద చేతులు పెట్టుకున్న ఆకారంలోనే అక్కడ పండరీపురంలో స్వామివారు వెలిసారనమాట. సో అక్కడ ఎలా ఉంటారో ఇప్పుడు మనం ఉన్న ఈ పాండురంగ స్వామి ఆలయంలో కూడా అలాగే కనిపిస్తారనమాట. కానీ మన దురదృష్టం, మనం నేను మీకు వీడియోలో చూపించలేకపోతున్నాను. ఇప్పుడే చెప్పాను కదా ఇటుక మీద నుంచున్నారని చెప్పి. సో ఇటుకని మహా మరాఠీలో విట్ అంటారంట. సో విట్ మీద నుంచున్నాడు కాబట్టి విఠలుడు అనే పేరు స్వామివారికి వచ్చిందంట. సో ఈ పేరు వెనకాల ఉన్న విశిష్టత ఇదనమాట. ఇక్కడ ఉన్న స్వామిని కూడా panduranga vittala అని పిలుస్తారనమాట. అది పాండురంగ స్వామి యొక్క అవతారం వెనుక ఉన్న చరిత్ర. అయితే ఈ ఆలయం ఎలా నిర్మించారనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని నిర్మించింది భక్త నరసింహం అనే ఆయన అనమాట. సో ఈయనది విశాఖపట్నం అనమాట. విశాఖపట్నం అయితే వృత్తిరీత్యా ఆయన కంసాలు అనమాట. అంటే నగలు తయారు చేసే వ్యాపారం చేసేవాళ్ళు అనమాట. ఆ వృత్తిరీత్యా ఆయన విశాఖపట్నం నుంచి machilipatnam రావాల్సి వచ్చిందంట. కొంతమంది చెప్పేది ఏంటంటే ఈయనే machilipatnam లో ఉన్న ఆభరణాల తయారీ పరిశ్రమని స్థాపించింది కూడా ఈయనే అని చెప్తూ ఉంటారు. సో అలా వృత్తిరీత్యా ఇక్కడికి వచ్చిన ఈయనకి తీర్థయాత్రలు చేసే అలవాటు ఉండేదంట. అలా తీర్థయాత్రగా ఒకరోజు పండరీపురానికి వెళ్ళారంట. ఇప్పుడు నేను చెప్పిన పండరీపురానికి. ఆ రోజుల్లో అంటే మరి పెద్దగా ప్రయాణ వసతులు ఉండేవి కాదు కదా, అయినా కానీ ఆయన machilipatnam నుంచి పండరీపురానికి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉండేవారంట. అలా ఒకసారి పండరీపురం వెళ్ళగా అక్కడ సద్గురు మహీపతి అనే ఒక గురువు దగ్గర ఆయన పాండురంగ స్వామి మహామంత్రాన్ని పొందారంట. నరసింహం గారికి ప్రతిసారి పండరీపురం వెళ్ళడం అంటే చాలా కష్టంగా అనిపించేదంట ప్రయాణం వలన. ఆయన మహీపతి గారిని ఇక్కడ కూడా ఒక పాండురంగ స్వామి వారిది ఆలయం నిర్మిస్తానని చెప్పి చెప్పారంట. కానీ మహీపతి గారు ముందుగా స్వామివారి భక్తులైన తుకారాం అలానే జ్ఞానదేవ్ వీళ్ళిద్దరికీ ఆ మఠాన్ని ఒకదాన్ని నిర్మించు, ఆ తర్వాత స్వామివారు భక్తుల దగ్గరికి ఆయనే వస్తారని చెప్పి చెప్పారంట. ఆయన సూచించిన దాని మేరకు ముందుగా తుకారాములకు అలానే జ్ఞానదేవ్ గారికి ఇద్దరికి కూడా ఒక మందిరాన్ని అయితే నిర్మించారంట. సో ఇది జరిగిన కొన్నాళ్ళకి స్వామివారు పలానా రోజున నేను వెలుస్తానని చెప్పి ఈయనకి చెప్పారంట. నరసింహం గారు కూడా ఆ రోజుకి ఆలయ ప్రారంభోత్సవం జరిగేలాగా అంతా సమకూర్చగా కొన్ని రోజుల ముందు వరకు కూడా స్వామివారు ఇంకా దర్శనం ఇవ్వలేదని చెప్పి భయపడుతూ ఉండేవారంట. అలా భయపడుతూ ఆంజనేయ స్వామి వారికి సాష్టాంగ ప్రణామం చేయగా ఆంజనేయ స్వామి వారి దర్శనమిచ్చి ఖచ్చితంగా స్వామివారు చెప్పిన రోజుకి వచ్చి దర్శనమిస్తారు, స్వయంభువుగా వెలుస్తారని చెప్పి చెప్పి ఒకవేళ స్వామివారు రాకపోతే పండరీపురాన్ని మొత్తం పెకిలించి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తానని చెప్పి స్వామివారు అభయం ఇచ్చారంట. సో ఆ తర్వాత ఆయన మనసు శాంతపడి ఆ రోజు వచ్చే వరకు కూడా వెయిట్ చేశారంట. ఈ వార్త అందరికీ తెలిసి పోలీసులు, కలెక్టర్, అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. సో పోలీసులు, కలెక్టర్లు అందరూ కూడా వచ్చేసి ఈ ఆలయం తలుపులు మూసేసేసి మొత్తాన్ని కట్టుదిట్టమైన భద్రతని పెట్టారంట. అయినా కానీ ఏ రోజైతే ఆలయ ప్రారంభోత్సవమో ఆ రోజు లోపల నుంచి శబ్దాలు అయితే వినిపించాయంట. సో ఏంటా శబ్దం వచ్చిందని చెప్పి తలుపులు తీసి చూసేసరికి లోపల స్వామివారు వెలుగులు విరజిమ్ముతూ స్వామివారి విగ్రహం ప్రత్యక్షమయ్యి కనిపించిందంట. ఈ కారణం చేతనే పండరీపురం మహారాష్ట్రలో ఏదైతే ఉందో దాని తర్వాత స్వయంభూగా పాండురంగ స్వామి వెలసిన ఏకైక క్షేత్రం ఇదనమాట. అందులోనూ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక పాండురంగ స్వామి ఆలయం. వారి ఆలయం పక్కనే మనకి చాలా పెద్దది పాతది ఒక రావి చెట్టు కనిపిస్తుంది అనమాట. సో దీనికి కూడా ఒక విశేషం ఉంది. సో భక్త నరసింహం గారికి ఈ రావి చెట్టు కింద ఒక మహర్షి మూడు వందల ఏళ్ళ నుంచి తపస్సు చేసుకుంటున్నట్టుగా తెలిసిందంట. ఆయన మూడో కుమారుడికి ఆ మహర్షి యొక్క దర్శనం కూడా చేయించారని చెప్పి ఈ ఆలయ స్థల పురాణంలో ఉందన్నమాట. ఈ రావి చెట్టు ముందలే మనకు ఒక చిన్న కోనేరు లాంటిది ఉందన్నమాట. దీన్ని చంద్రభాగ అని చెప్పి పిలుస్తారనమాట. ఎందుకంటే పండరీపురంలో ఒక నది ఉందన్నమాట. సో అది నది పేరు చంద్రభాగ. ఆ పేరు మీదగానే ఈ కోనేరుకు కూడా చంద్రభాగ అని పేరు అనమాట. సో ప్రధాన ఆలయం చుట్టూతా ఇక్కడ మీరు కనిపిస్తున్న అన్నీ కూడా నూట ఎనిమిది ఉపాలయాలు అనమాట. ఒకప్పుడు ఈ ఆలయంలో ఇప్పుడు మనం తెలుసుకున్న భక్త నరసింహం గారు నూట ఎనిమిది రోజులు ఒక యాగం నిర్వహించారనమాట. ఆ యాగం నిర్వహించే ముందలే ఈ నూట ఎనిమిది ఆలయాల్ని నిర్మించారంట. నూట ఎనిమిది రోజులు కూడా నూట ఎనిమిది ఉపనయనాలు, అలానే నూట ఎనిమిది వివాహాలు కూడా జరిపించారంట. నూట ఎనిమిది రోజులు కంటిన్యూగా యజ్ఞయాగాలు అనేవి జరిగాయంట. సో ఆ యజ్ఞానికి దోస యజ్ఞం అని చెప్పి పేరంట. ఎందుకంటే ఒక దోస విత్తనం నాటితే అది మొక్క అయ్యి పువ్వు పూసి ఒక కాయ ఏర్పడేంత సమయం పట్టిందంట, నూట ఎనిమిది రోజులంటే. సో అందుకని చెప్పి దోస యజ్ఞం అని చెప్పి పిలుస్తారంట. సో ఆ యజ్ఞాన్ని ఇక్కడ నిర్వహించినప్పుడు సందర్భంగా ఇవన్నీ నిర్మించారంట. సో ఇక్కడ అన్నీ కూడా స్వామివారికి అంటే విష్ణుమూర్తి భక్తులవి, అలానే కొంచెం ప్రధాన దేవతలవి, శివుడివి, విష్ణుమూర్తివి, ఇలా అందరి దేవతలవి దేవుళ్ళవి కూడా ఉపాలయాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ సహస్రలింగ మందిరం అని చెప్పి వెయ్యి శివలింగాలు ఉన్న ఒక చిన్న మందిరం లాంటిది ఆ స్వామివారి ఆలయం పక్కనే ఉందన్నమాట. సో ఇప్పుడు అది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ మందిరంలో ఏంటంటే వెయ్యి చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి అన్నమాట. సో ఇందాక నేను చెప్పాను కదా భక్త నరసింహం గారు నూట ఎనిమిది రోజులు యాగం చేశారని. ఆ యాగం చేయకముందే ఈ వెయ్యి శివలింగాలతో ఉన్న మందిరాన్ని నిర్మించారనమాట. సో మధ్యలో ఇంకొక పెద్ద శివలింగం ఉంటుందన్నమాట. జాగ్రత్తగా గమనిస్తే ఈ శివలింగం మీద తొమ్మిది వందల తొంభై తొమ్మిది చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి అన్నమాట. అలానే ఈ శివలింగం కాకుండా చుట్టుపక్కల మళ్ళీ ఇంకొక వెయ్యి శివలింగాలు. సో చాలా అద్భుతమైన మందిరం అన్నమాట ఇది వచ్చేసి. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఒకవేళ మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే వారిని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో వచ్చే వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.